అంటారా, సాక్షి కాళ అంటారా?
సాక్షి భూత గణపతి. ಹೌದು, ಹೌದು. ಒಳಗೆ ಹೋಗಕ್ಕಿಲ್ಲ.
ಇಲ್ಲಿಂದಾನೇ ಮೊದಲೆಲ್ಲ ಅದ್ರ ಮ್ಯಾಗ ಏರ್ತಿದ್ವಿ.
ಹೌದು. సాక్షి గణపతిని దర్శించుకుని మనం హంపిలోకి వెళ్ళాలని నానుడి. కడ్లేకాళ గణపతి, సాక్షి గణపతి వీళ్ళే. ఒకసారి దర్శించుకుందాం. ఓం గం గణపతయే నమః. ఓకే. ఏంటి నా ఫ్లవర్స్ ఇవి ఏం బాగున్నాయి.
ఇవి కొత్తవి, కొత్తగా వేసింది.
కొత్త రకంగా ఉన్నాయి ఫ్లవర్స్ ఇవి కదా, ఎక్కడ చూసిందిలే. బాగున్నాయి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కింద మనకి అండర్ గ్రౌండ్లో ఉండే శివలింగమునా అక్కడేనా ఉండేది?
అక్కడ కింద ఉంది. అదే రూట్లో ఉంది.
కాదులే. ఎంత బాగుంది చూడన్నా గడ్డి.
మెయింటెనెన్స్ చేస్తున్నారు ఎంట్రన్స్ ఒకసారి.
సరేనా, జాగ్రత్త జాగ్రత్త.
గ్రీనరీ సూపర్, చాలా బాగుంది.
ఎంత బాగుంది, ఇక్కడే హాయిగా ఉండాలనిపిస్తుంది.
చాలా బాగుంది చూసేకి, ఎంత బాగుంది. ఇంకా లోపల చాలా మెయింటెనెన్స్ చేశారు. ఇక్కడ ఇప్పుడు ముందర పోతాం కదా. బాగుందిరా.